ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే పార్లమెంటులో వందే మాతరంపై చర్చ పెడుతున్నారని భువనగిరి MP Chamala Kiran Kumar Reddy అన్నారు. బీజేపీ చరిత్రను వక్రీకరించాలని చూస్తున్నారని, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చర్చలో పాల్గొని వాస్తవాలను ప్రజలకు తెలియజేసేలా చేస్తామని తెలిపారు. వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా కాంగ్రెస్పై విష ప్రచారం చేస్తున్నారని చామల మండిపడ్డారు. 15 రోజులు మాత్రమే జరిగే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ప్రజా సమస్యలపై మాట్లాడకుండా కేవలం ఎన్నికలు, రాజకీయాల గురించి మాట్లాడటం సబబు కాదని చామల అన్నారు.
వందే మాతరం ఈరోజు ప్రభుత్వం పార్లమెంట్ లో వందే మాతరంపై చర్చ తీసుకురావడం జరుగుతుంది. దీంట్లో మేమందరం కూడా పాల్పంచుకుంటున్నాం. కానీ ముఖ్యంగా ఈ రోజు భారతదేశ ప్రజలకు ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 1896లో వందే మాతరం అనే గానాన్ని ఆ రోజు ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ సెషన్స్ లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పాడటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ సభలోనైనా కాంగ్రెస్ పార్టీ అటు దేశ స్థాయిలో జరుగుతున్నటువంటి ఏఐసిసి సభలు గాని, రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి పిసిసి సభలలో గాని, జిల్లా స్థాయిలో గాని కాంగ్రెస్ పార్టీ సభలలో వందే మాతరాన్ని పాడటం జరుగుతుంది. ఇదే వందే మాతరాన్ని బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ గాని, సంఘ్ గాని ఏ రోజు కూడా వాళ్ళ ఆఫీసులలో ఈ పాటను పాడినటువంటి దాఖలాలే లేవు. సడన్ గా ఈ రోజు బీజేపీ పార్టీ వందే మాతరం గురించి, వందే మాతరం గొప్పతనం గురించి పార్లమెంట్ లో చర్చ ఎందుకు తీసుకురావాలనుకుంటుందంటే ప్రజలను తప్పుదో పట్టాలని చూస్తున్నారు. డెఫినెట్ గా వాళ్లే కాదు, మేము కూడా చర్చలో పాల్గొంటాం, వాస్తవాలను తీసుకొస్తాం ప్రజల ముందుకు. ఎందుకంటే పదే పదే బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా మా నాయకులను ఎలాగైతే వాళ్ళ మీద తప్పుడు చరిత్ర గురించి రాసి తప్పుదో పట్టాలని చూస్తుర్రో దాన్ని మేము కూడా ఈ రోజు ప్రియాంక గాంధీ గారు మాట్లాడతారు, తెలంగాణ నుంచి నేను కూడా మాట్లాడుతున్నా. మేమందరం కూడా వాస్తవాలను ఈ రోజు దేశ ప్రజల ముందుకు తీసుకొస్తామని చెప్తున్నాం. ఇప్పుడు ఎలక్షన్ రిఫార్మ్స్ మీద కూడా రేపు చర్చ పెడుతున్నారు. ఇదే ఎప్పుడో పెట్టాల్సిన అవసరం ఉండే ఈ రోజు వందే మాతరం మీద పెడుతున్నారు. కానీ ఇండిగో తోటి సమస్యలు అవుతున్న ప్రజల గురించి మాట్లాడటానికి ముందుకు వస్తలేరు. ఢిల్లీలో జరుగుతున్న పొల్యూషన్ గురించి ముందుకు వస్తలేరు. దేశంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగాలు, ఎందుకంటే యువతకు ఉద్యోగాలు, యువతకు అవకాశాల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. కేవలం రాజకీయాలు, కేవలం ఎలక్షన్ల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి వీళ్ళకుంది. కాంగ్రెస్ పార్టీ మీద ఇట్లాంటి చర్చలు పెట్టి ప్రజలను తప్పుతో పెట్టాలని చూస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఊకోం, మేము కూడా మాట్లాడతామని తెలియజేస్తున్నాం.